ఇప్పుడు మీరు ప్రచారం చేస్తున్న పద్ధతిలో మీ అనుయాయులు, మీ ఫాలోయర్సు
నాకెవరు ఫాలోయర్స్ లేరు. నా మిత్రులు ఉన్నారు.
మిత్రులు, శిష్యులు కూడా ఉన్నారు దీనికి.
మిత్రులు, ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
నాతో పాటు కలిసి పనిచేసేవారు నా ఫ్రెండ్స్.
ఇక్కడ అద్భుతమైనటువంటి సమాజంలో ఒక గొప్ప దృష్టి ఇక్కడ వచ్చిందండి మీ మీద ఫస్ట్. అందుకే నేను చాలాసార్లు మీ గురించి విన్నాను. ఎవరు నన్ను గురువుగారు అని అనొద్దని కూడా అంటారట మీరు. గురువుగారు అనుకుంటే ఎలా?
ఫ్రెండ్స్ అను.
ఫ్రెండ్స్ మిమ్మల్ని అసలు మిమ్మల్ని చూస్తేనే ఒక గురువు ఆకారం అసలు.
అంటే గడ్డ ఉంటే అలా ఉంటుంది. మరి ఏం చేస్తాం? గడ్డం తీసేస్తాను.
నాకు కూడా గడ్డం ఉంది సార్. అయితే తేజస్సే సార్ ముఖం. ఆ తేజస్సుకి చూడగానే దండం పెట్టబుద్ధి అవుద్ది. మీరేమో తిడతారంట. అసలు ఇప్పుడు మా
తిట్టడం అంటే సామ, దాన, దండ, భేద ఉపాయాలు 4 ఉన్నాయి. సామం కన్నా గొప్ప ఉపాయం దానం. దానం కన్నా గొప్ప ఉపాయము తిట్టు, దండం. దానికన్నా గొప్ప ఉపాయం దూరంగా ఉంచడం.
ఓ అప్పుడు అమ్మ చిన్నప్పుడు బిడ్డల్ని అది ఆ టైప్లో అన్నమాట.
అది
అది అదొక ఉపాయం.
అది ఉపాయం. అది
అంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అది మనకు తెలుగులో ఒక సామెత ఉంది. నిజమా?
గురువు అంటే ఎవరు?
అసలు ఈ కార్యక్రమం ఉద్దేశమే ఆ ప్రశ్నకు జవాబు తీసుకోవడం.
మీరు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళుంటే, ఆయన మీతో మాట్లాడుంటే ఇప్పుడు ఏం చెప్తాడో తెలుసా? అంటే ఇప్పుడు ఆయన లేడు ఇక్కడ భూమండలంలో. కానీ ఒకప్పుడు ఉండేవాడు కదా. ఒకప్పుడు ఆయన ఉన్నప్పుడు, ఇప్పుడు ఆయన దగ్గర మీ దగ్గర వెళ్ళినామని చెప్తే ఆయన ఒకటే చెప్తాడు ఇప్పుడు. గురి అన్నదే గురువు.
ఓ
గురి అంటే చెప్పానుగా శ్రద్ధ, పెట్టుబడి. ఆ పెట్టుబడే మీ గురువు. ఎవరికి సంగీతం పట్ల గురువు ఉంటే ఆ వాళ్ళ గురి వాళ్ళకి గురువు. ఒక క్లాసులో ఒక లెక్చరర్ చెప్తున్నాడు అనుకోండి, ఒక ఇద్దరు గురి పెట్టి వింటుంటారు, మిగతా వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ ధ్యాసల్లో ఉంటారు.
My God.
వీడు చెప్పింది వాడికి వినపడదు, ఎందుకంటే వాడి ధ్యాసలో వాడు ఉన్నాడు, పరధ్యాసలో ఉన్నాడు.
అవును.
ఇద్దరు శిష్యుల మటుకు వాళ్ళు ఆ గురితో వింటున్నారు. ఆ గురి అనేది వాళ్ళకి గురువు అయింది. అంటే ఆ గురి లేకపోతే వాళ్ళకి గురువు లేడు అక్కడ. ఆ గురువుకి మూలం ఈ గురి.
సార్
మీరు అన్నిటికీ మూలం గురువు అన్నప్పుడు ఆ గురువుకి మూలం నీ గురి. నీ గురి చెప్తే అసలు గురువే కాడు.
వండర్ఫుల్.
కనుక రమణ మహర్షి ఏమన్నాడంటే గురియే గురువు అన్నాడు. అప్పటికి ఇప్పుడు మీ ఆయన ఏ లోకంలో ఉంటాడు, మీరు కావాల్సి వెళ్ళి ఆయన అడగండి. ఆయన డెఫినేషన్స్ ఎప్పుడు మారవు. ఎందుకంటే ఆయన శాశ్వత సత్యాన్ని తెలుసుకున్నవాడు.
ఓ
ఏ లోకంలో వెళ్ళినా, ఏ కాలంలో మీరు దూరినా అక్కడ చెప్పబడేది గురియే గురువు.
అంతేగాని ఇప్పుడు మామూలు లోకల్లో ప్రచారంగా ఉన్నట్టుగా గురువు ఫలానాయన గురువు, ఆయన చెప్పింది మనం నడుచుకోవాలి.
ఆయన గురువు. ఎందుకు కాడు ఆయన గురువు? ఆయన దగ్గర గురి ఉంది. ఆయన గురువు కాకుండా ఎలా ఉంటాడు?
అంటే సార్ ఆయన గురువే.
అవును.
నాకున్న శ్రద్ధ.
నీకు శ్రద్ధ ఉంటే నువ్వు గురువే. ఎవరి దగ్గర గురి ఉంటే వాళ్ళందరూ గురువులు.
ఓహ్ my God! అభూతపూర్వం సార్ ఇది. చాలా అద్భుతం. ఎవరికి గురి ఉంటే వాడు గురువు.
అంతే.
అంతేగాని పర్టిక్యులర్‌గా ఫలానా
యాక్చువల్లీ గురువుకి ఆపోజిట్ వర్డ్ చెప్పండి మీరు.
శిష్యుడు.
కాదు. ఇంకోటి చెప్పండి, ఆలోచించండి.
గురువు.
గురువుకి నీకు సంస్కృతం వచ్చా లేదా?
అంత రాదు సార్.
నేర్చుకున్నారు మీరు. వ్యాకరణం సంస్కృతం చిన్నప్పుడు నేర్చుకోలేదా? గురువుకి ఆపోజిట్ వర్డ్ లఘు.
ఓహ్! అరే!
గురువు అంటే బరువైన వాడు. లఘు అంటే తేలికైన వాడు. ఒక మనిషి సంగీత గురువు అంటే అతనికి సంగీతం పట్ల గురి ఉంది ఆయనకి. కనుక సంగీత గురువు అయ్యాడు. సంగీతం పట్ల గురువు లేకపోతే సంగీతం అనే ఫీల్డ్‌లో అతను లఘు అనమాట. ఎందుకంటే అతనికి సంగీతం నాకేం ఇష్టం లేదంటాడు. నాకు అవసరం లేదంటాడు. అంటే సంగీతంలో ఆయన లఘువు.
ఓహ్!
అండర్‌స్టాండ్?
ఓహ్!
ఫర్ ఎగ్జాంపుల్ మా మా తండ్రి గారు ఉన్నారు. నేను సంగీతం నేర్చుకునేటప్పుడు ఆయన ఎప్పుడు అంటుండేవారు, "ఏమొస్తుందిరా సంగీతంతో? ఏమైనా డబ్బులొస్తాయా?" ఆయనకి ఇష్టం ఉండేది కాదు మేము సంగీత గురువు గారి దగ్గరికి వెళ్ళేది. అంటే ఆయనకి సంగీతం పట్ల గురి లేదు ఆయనకి. అండర్‌స్టాండ్? కనుక ఆయన సంగీతం అనే క్షేత్రంలో లఘువు. మా మదరు సంగీతం వెళ్ళి సంగీతం నేర్చుకో. నేను చిన్నప్పుడు నేర్చుకోలేకపోయాను. నువ్వన్నా నేర్చుకో అని నా వెంట పడేది.
ఓహో!
అంటే ఆవిడకి సంగీతం పట్ల గురి ఉంది. కనుక ఆవిడ ఒక సంగీత గురువు.
గుడ్.
మా ఫాదరు సంగీత లఘువు. అలాగే ఏ ఫీల్డ్‌లో అయినా సరే.
ఓహో!
ధ్యానంలో కూడాను ధ్యానం పట్ల ఎవరెవరికి గురి ఉంటుందో, కృష్ణుడికి ధ్యానం పట్ల గురి ఉంది. కనుక అతను ఒక గురువు. ఎందుకు గురువు? గురి ఉన్నవాడు గురువు.
ఓహో! మరి గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుదేవ్.
అతని దగ్గర నేర్చుకుని కృష్ణుడి దగ్గర నేర్చుకోవడానికి ఎవరు వెళ్తారో వారికి కూడా గురి ఉంటేనే నేర్చుకుంటాడు. కనుక వాడు గురువు.
ఇది అంటే సార్ ఎంతమందికి అర్థమవుతుందో గానీ చాలా కొత్త కాన్సెప్ట్ సార్ మీరు చెప్పేది.
కొత్త ఇది పాత కాన్సెప్ట్.
పాత కాన్సెప్ట్ అంటే ఇప్పటికి మాకు మీరు కొత్తగా అందిస్తున్నారు దాన్ని.
కనుక.
సంగీతం ఇష్టంతో నేర్చుకునేవాడు, మొట్టమొదట సంగీత కళాశాల ప్రవేశించిన వాడు, వాడు ఫస్ట్ డే గురువు. ఇంకోటి 10 ఇయర్స్ గురువు ఉంటాడు. అంటే వాడు ఫస్ట్ డే గురి పెట్టుకున్నాడు. వీడు 10 ఏళ్ళతో గురువుతో ఉన్నవాడు కనుక వీడు పెద్ద గురువు, వాడు చిన్న గురువు.
ఓహ్! మరైతే ఈ గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో
అవును, మీ గురువు అంటే గురుయే బ్రహ్మ అంటే పుట్టించేది. నీ గురే నీ యొక్క విద్యను పుట్టించేది. విష్ణు అంటే ఆ స్థితిని స్థితించేది. అంటే ఆ గురి తీసిపోతే అదిగో కనుక అదే గురు బ్రహ్మ.
ఓహ్ my goodness!
ఆ గురి అనేది సాక్షాత్ పరబ్రహ్మ. పరబ్రహ్మని చూపించింది కూడా నీ గురే. ఆ గురి లేకపోతే నేను శరీరం అనుకుంటాను. నువ్వు పరబ్రహ్మం కాదుగా.
అవును. నేను గురి లేకపోతే ధ్యానం చేయను. ధ్యానం చేయవు.
నువ్వు పరబ్రహ్మ కాదు, నువ్వు శరీరమే. కనుక గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు బ్రహ్మ అంటే నీ ఎక్కడ గురు ఉంటుందో అక్కడే అది పుడుతుంది, శాస్త్రం పుడుతుంది, నీ విద్య పుడుతుంది. గురు విష్ణు, ఆ గురే నిన్ను మళ్ళీ పైకి తీసుకెళ్తుంది. గురుర్ దేవో మహేశ్వర, ఆ గొప్ప దేవుడైనది కూడా నీ గురే. గురు సాక్షాత్ పరబ్రహ్మ. దేవుడే కాదు, పరమేశ్వరుడు కాదు, పరబ్రహ్మ స్వరూపం కూడా నీ గురి నుంచి వచ్చేది. కనుక అలాంటి గురువుకి నమస్కారం అంటే ఆ శ్రద్ధకు నమస్కారము.
ఓహ్! అయితే ఇప్పుడు ఈ వేదంలో కూడా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని చెప్తారు కదా సార్. ఆచార్యుడంటే గురువేనా? అది వేరే?
ఆచార్యుడంటే యహ యాచినోతి ఆచరతి ఆచారయతి చ సహ ఆచార్య.
ఓహో! ఓహో!
ఎవరైతే యాచిస్తాడో జ్ఞానాన్ని, ఆచరిస్తాడో, ఆచరింపజేస్తాడో వాడు ఆచార్యుడు. గురువు అంటే వాడు ఆచరింప చేయకపోవచ్చు, కానీ వాడికి గురి ఉంది. ఆచరింపజేస్తే వాడు ఆచార్యుడు. శంకరాచార్యుల వారికి ఆత్మజ్ఞానం పట్ల గురే కాదు, ఆయన అందరి చేత చేయింపజేసి కనుక ఆచార్యుడు. అది సంగతి. యహ యాచినోతి ఆచరతి ఆచారయతి చ సహ ఆచార్య.
ఓహ్! అతన్ని ఆచార్యుడు అంటారు.
ఒకనొక గురువు కన్నా ఇంకోళ్ళని కూడా గురువులా తయారు చేసేలాంటి ఆ గురి ఉంటే నువ్వు అప్పుడు ఆచార్యుడివి. నువ్వు గురువు కావాలనే గురియే కాకుండా అందరూ కూడా గురువు కావాలనే గురి నీకుంటే నువ్వు ఆచార్యుడివి.
అబ్బా! అసలు అసలు ఎంత యూనివర్సల్‌గా ఎంత బాగుంది సార్ అది. ఆలోచించండి, మీరు చెప్తుంటే వినడానికే ఒక పులకంకరాలు వస్తున్నాయి. నేను గురువు కావడం కాదు, లోకమంతా గురువులు కావాలి.
అప్పుడు నువ్వు ఆచార్యుడు నువ్వు.
ఆ! అసలు ఆ ఐడియా విశ్వమానవ సౌభ్రాతృత్వం కంటే గొప్పదిగా కనిపిస్తుంది. మానవులందరూ సోదరులు కావడం వేరు, గురువులు కావడం వేరు. ప్రతి ఒక్కడు ఆ గురి కలిగి ఉండాలి.
అందుకే రమణ మహర్షి దగ్గరికి వెళ్తే నువ్వు ఖచ్చితంగా ఆయన చెప్తాడు, గురియే గురువు. నీ దగ్గర గురి ఉందా? నువ్వు గురువి. నీ గురి లేదా? నువ్వు గురువు కాదు, నువ్వు లఘువు.